హాయ్ అందరికీ, నేను swarali. అఖండదీపం అరవై ఏడో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే స్టోరీలో మీకు ఏ పార్ట్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. జగన్నాథ శాస్త్రి మౌనంగా వెళ్ళి నీలాంబరి ఎదురుగా కూర్చున్నాడు. ఒక్క క్షణం నీలాంబరి కళ్ళు మూసుకొని అమ్మ ధ్యానంలోకి వెళ్ళి మరుక్షణం కళ్ళు తెరిచి సూటిగా జగన్నాథ శాస్త్రి వైపు చూసింది. అతని మొహంలో అప్పటికే ఎన్నో ప్రశ్నలు కదులుతూ ఉన్నాయి. త్రికాలాల్ని కూడా తెలుసుకోగలిగే నీకు నేను అర్థం కావట్లేదు కదా జగన్నాథ శాస్త్రి అని గంభీరంగా అడిగింది నీల. జగన్నాథ శాస్త్రి మామూలుగా జగన్నాథ శాస్త్రి మౌనంగా జగన్మాతకు నమస్కారం చేసుకుని నీలాంబరి వైపు తిరిగి, ఈ సృష్టిలో మనకి అన్నీ తెలుసు అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది అని నాకు తెలుసు నీలాంబరి. అర్థం కాని విషయాలు, అంతుపట్టని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కాలమాన పరిస్థితుల ప్రకారంగా కర్మను అనుసరించి సాగడమే మనిషి కర్తవ్యం అని అన్నాడు జగన్నాథ శాస్త్రి. చాలా బాగా చెప్పావు జగన్నాథ శాస్త్రి. అందుకే ఆ అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది. జరగబోయే లోక కళ్యాణానికి తను నిన్ను ఒక సైనికుడుగా వాడుకోవడానికి సిద్ధపడింది. నీ మీద పెద్ద బాధ్యత పెట్టబోతోంది అని అన్నది నీలాంబరి. తరతరాలుగా మా వంశం మొత్తం అమ్మ సేవలో తరించడానికి ప్రాణత్యాగం చేయడానికైనా ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాం నీలాంబరి. ఇప్పుడు ఆ అమ్మ నాకు అప్పచెప్పబోయే బాధ్యత ఏంటి? దానిని నెరవేర్చడానికి నాకు ఉన్న సమయం ఎంత అని అడిగాడు జగన్నాథ శాస్త్రి. నువ్వు అడగాల్సిన ప్రశ్న అది కాదు జగన్నాథ శాస్త్రి అని నవ్వుతూ అన్నది నీలాంబరి. జగన్నాథ శాస్త్రి అర్థం కానట్లుగా ఆమె వైపు చూశాడు. ఇందులో అంత అర్థం కాకపోవడానికి ఏమీ లేదు జగన్నాథ శాస్త్రి. మీ వంశం ఇచ్చిన శాపం కారణంగా భూపతి వంశం అంతమవ్వబోతోంది. దానికి పరిష్కారం ఏంటి అని నువ్వు అడగాలి అని అన్నది నీలాంబరి. అది నా చేతుల్లో లేదు కదా నీలాంబరి, నేనెలా కాపాడగలను? మైథిలికి పుట్టబోయే బిడ్డను ఎలాగూ ఆ తల్లి కాపాడుతుంది. కానీ మైథిలిని కాపాడే అవకాశం నా చేతుల్లో లేదు కదా అని అయోమయంగా అన్నాడు జగన్నాథ శాస్త్రి. మైథిలికి నిజంగానే అపాయం ఉంది అంటావా జగన్నాథ శాస్త్రి అని నీలాంబరి అడగగానే జగన్నాథ శాస్త్రి కొంచెం తడబడ్డాడు. అప్పుడు నీలాంబరి నవ్వుతూ, నీ సందేహాలన్నింటికీ సమాధానం దొరుకుతుంది జగన్నాథ శాస్త్రి. కానీ ఈలోపు నువ్వు నిర్వర్తించాల్సిన బాధ్యత ఒకటుంది.
ఏంటి అన్నట్టుగా చూశాడు జగన్నాథ శాస్త్రి. మైథిలికి రాబోయే పదిహేను రోజుల్లో ఆరో నెల వస్తుంది. ఈ లోపుగానే ఆమెని ఈ దేవరపల్లి సరిహద్దులకు అవతల ఉన్న అదృశ్య శివాలయంలో దంపత సమేతంగా అర్చన అభిషేకాలు చేయించాలి అని చెప్పింది నీలాంబరి. తప్పకుండా చేయిస్తాను నీలాంబరి. కాకపోతే నాకు ఒక సందేహం. ఇప్పటికీ మైథిలికి చాలా మంది శత్రువులు ఉన్నారు. వాళ్ళందరినీ దాటుకొని ఆమె తన బిడ్డకు జన్మనివ్వగలదా అని అడిగాడు జగన్నాథ శాస్త్రి. ఆ విషయం గురించే నీతో చెబుతున్నాను జగన్నాథ శాస్త్రి. మైథిలి కడుపులో ఉన్నది ఎవరో కాదు, గాయత్రీదేవి. ఆమె మరో జన్మ ఎత్తబోతోంది. గాయత్రీదేవి ఎలాంటి పరిస్థితుల్లో చనిపోయిందో నీకు కూడా తెలుసు కదా అని ఒక్క నిమిషం ఆగింది నీలాంబరి. అంటే నాగకేతు అంటూ సగంలోనే ఆగిపోయాడు జగన్నాథ శాస్త్రి. అవును, ఇందాక అనసూయమ్మ గారి ఇంటి చుట్టూతా నువ్వు చూసిన నీలి నీడలు అతనివే. తన శత్రువు జాడ వెతుక్కుంటూ అతను బయలుదేరాడు. గాయత్రీదేవి పునర్జన్మ గురించి అతను తెలుసుకునే లోపే శివాలయంలో అభిషేకం జరిగిపోవాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నువ్వు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. ఈ రోజు పౌర్ణమి, వచ్చే అమావాస్యకి అతనికి ఎంత శక్తి ఉంటుందో నీకు కూడా తెలుసు. అతనిని అడ్డుకోవాలి అంటే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సాగించాలి. అంతేకాదు, ఒక విషయం గుర్తుపెట్టుకో. ఇంకో పదిహేను రోజుల తర్వాత మైథిలి ఆలయ ప్రవేశానికి నిషిద్ధం అని చెప్పింది నీలాంబరి. నీలాంబరి మాటలు విన్న జగన్నాథ శాస్త్రి ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయాడు. ఆ తర్వాత అతను నీలాంబరితో, ఇక మీదట అమాయకులు ఎవరూ ఆ శాపానికి బలి కాకుండా ఉండాలి అంటే నా సాయశక్తులా నేను ఏం చేయగలనో అది చేస్తాను. ఆ తర్వాత అమ్మ అనుగ్రహం అని త్రికరణ శుద్ధిగా జగన్మాతకి నమస్కారం చేసుకున్నాడు జగన్నాథ శాస్త్రి. జగన్నాథ శాస్త్రి కళ్ళు తెరిచేటప్పటికీ నీలాంబరి స్పృహ తప్పుతూ కనిపించింది. అక్కడే ఉన్న తీర్థజలం తీసుకుని ఆమె మొహం మీద చిలకరించాడు జగన్నాథ శాస్త్రి. అప్పుడే స్పృహలోకి వచ్చిన నీలాంబ నీలవేణి, తాతగారు ఏం జరిగింది, నేను ఇలా ఉన్నానేంటి అంటూ అడిగింది అప్పుడే స్పృహలోకి వచ్చిన నీల. ఏం కాలేదు తల్లి, నీకు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే అమ్మ దగ్గర కూర్చోబెట్టి వైద్యం చేశాను అంతే అని సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాడు జగన్నాథ శాస్త్రి. కాదు తాతగారు, నాకు ఈ మధ్య ఎందుకో తరచుగా ఇలా జరుగుతోంది, ఉన్నట్టుండి నన్ను నేను మర్చిపోతున్నాను అని కన్ఫ్యూజన్గా అన్నది నీల.
అంటే అలా జరగడం వల్ల నీకేమైనా అసౌకర్యంగా ఉంటోందా తల్లి అని అడిగాడు జగన్నాథ శాస్త్రి. అలా ఏమీ లేదు తాతగారు, నిజానికి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. కానీ ఎందుకో ఒకసారి ఇలా జరుగుతుంది, ఎందుకా అని చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది అని చెప్పింది నీలా. నీలా, నువ్వు ఎక్కువగా దేని గురించి ఆలోచించకు అన్నట్టుగా నేను నీకొక ముఖ్యమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు కొద్ది రోజుల పాటు అనసూయమ్మ గారి ఇంట్లో ఉండు, మైథిలికి తోడుగా ఉండు. తను ఏదో ప్రమాదంలో ఉన్నట్టుగా అనిపిస్తోంది, తనని కాపాడుకోవడం మన బాధ్యత అని చెప్పాడు జగన్నాథ శాస్త్రి. అవునా తాతగారు, అయితే రేపే నేను అక్కడికి వెళ్తాను, ఆ ఇంట్లోనే ఉంటాను అని చెప్పింది నీలా. సరే తల్లి, ఇక వెళ్ళి పడుకో అని చెప్పాడు జగన్నాథ శాస్త్రి. నీల అక్కడి నుంచి వెళ్ళిపోగానే జగన్నాథ శాస్త్రి మొబైల్ బయటికి తీసి సంతోష్కి కాల్ చేశాడు. మైథిలితో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత జగన్నాథ శాస్త్రి దగ్గర నుంచి ఫోన్ రావడంతో సంతోష్ భయం భయంగానే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. చెప్పండి శాస్త్రి గారు, ఎలా ఉన్నారు అని అడిగాడు సంతోష్. నేను బాగానే ఉన్నాను సంతోష్, కానీ రాబోయే కాలం చాలా ప్రమాదకరమైంది. దాని నుండి దానిని మనం ఎదుర్కోవాలి అంటే కొన్ని పూజలు చేయాలి. నువ్వు, నీ భార్య మైథిలి ఇద్దరూ కలిసి వచ్చే సప్తమి రోజున ఆలయంలో అభిషేకాలు, అర్చనలు చేయించాలి. దీనికి పెద్దగా టైం లేదు అని కంగారు కంగారుగానే చెప్పాడు జగన్నాథ శాస్త్రి. శాస్త్రి గారు, మీరేమీ కంగారు పడకండి. ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా అన్ని పూజలు చేస్తాను. మైథిలికి ఏమీ కాకుండా ఉంటే నాకు అంతకంటే కావాల్సిందేమీ లేదు. ఎంత కఠినమైన దీక్షలైనా సరే నేను మైథిలి కోసం చేస్తాను అని అన్నాడు సంతోష్. మరి నువ్వు ఆ భువనేశ్వరీదేవిని మేనేజ్ చేయగలవా అని అడిగాడు జగన్నాథ శాస్త్రి. పర్వాలేదు శాస్త్రి గారు, నేను ఏదో ఒకటి చెప్పి వాళ్ళని మేనేజ్ చేయగలను. రేపు అక్కడికే వద్దాము అనుకుంటున్నాను. అక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఒకసారి కలుస్తాను అని చెప్పాడు సంతోష్. అలాగే సంతోష్, కానీ చెప్పింది గుర్తుంచుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అమావాస్య లోపే ఈ పూజలన్నీ జరిగిపోవాలి. నేను నిర్ణయించిన ముహూర్తం సప్తమి. అంతకంటే ముందు ఈ పూజలన్నీ నిర్వహించినా పర్వాలేదు. నువ్వు అన్ని విషయాలు ఆలోచించుకొని చెప్పు అని అన్నాడు జగన్నాథ శాస్త్రి. సరే శాస్త్రి గారు, రేపు మైథిలితోటి కూడా మాట్లాడిన తర్వాత మీ దగ్గరికి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సంతోష్. సంతోష్తో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత మైథిలి తన బెడ్ మీద పడుకొని సంతోష్ గురించి ఆలోచిస్తూ తనలో తనే నవ్వుకుంటోంది.
నా జీవితం ఇలా అయిపోయిందేంటా అని కొన్ని రోజులు చాలా బాధపడ్డాను. కానీ నేను అడగకుండానే ఇన్ని అదృష్టాలు నాకు దక్కుతాయని నేను అస్సలు ఊహించలేదు. సంతోష్ పూర్తిగా నా వారు అనుకుంటే నాకెందుకో ఇంత ఆనందంగా ఉంది. త్వరలోనే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయి అందరం కలిసి ఉంటే ఎంతో బాగుంటుంది అని అనుకుంటూ అప్రయత్నంగా ఆమె పొట్ట మీద చెయ్యి వేసుకుని నిమిరింది. లోపల ఉన్న బేబీ ఒక్కసారిగా కదిలినట్లుగా అనిపించింది. ఆ అనుభూతిని ఆమె మాటల్లో చెప్పలేకపోయింది, వర్ణించలేకపోయింది. ఆమె అంత ఆనందంగా ఉండడం చూసి భరించలేనట్టుగా ఆమె ఇంటి చుట్టూ ఉన్న ఒక బంగారపు వలయాన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తోంది కింకిణి. అనసూయమ్మ గారి ఇంట్లోకి వెళ్ళడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తోంది కింకిణి. కానీ అంతకు ముందే జగన్నాథ శాస్త్రి మంత్రించిన బల్ జలం ఆ ఇంటి చుట్టూతా చల్లి ఉంచడంతో దుష్టశక్తులేవి ఆ ఇంట్లోకి ప్రవేశించడానికి వీలు లేదు. అందుకే కింకిణి ఆ ఇంట్లోకి అడుగు పెట్టలేకపోయింది. పదే పదే ప్రయత్నం చేస్తున్న కింకిణి ఒక అడ్డుగోడ ఏదో తనని విసిరేస్తూ ఉంటే దూరంగా వెళ్ళి కింద పడుతోంది. పడిన ప్రతిసారి తనకి పంతం మరింతగా పెరుగుతోంది. పెద్దగా అరుస్తూ, హా, ఈ కింకిణినే నిరోధించే శక్తి ఏమై ఉంటుంది? నాకే పరాజయమా? అసలేం జరుగుతోంది ఇక్కడ అని అనుకుంటూ ఒక్కసారి గాలిలో పైకి లేవడానికి ప్రయత్నం చేసింది కింకిణి. అలా పైకి లేచిన కింకిణి అనసూయమ్మ గారి ఇంటి చుట్టూతా చల్లిన మంత్రజలంలోంచి అగ్నిజ్వాలలు లేచి మరింత దూరంగా విసిరికొట్టాయి. దానితో ఒళ్లంతా గాయాలతో వెనుదిరిగి వెళ్ళడానికి సిద్ధపడింది కింకిణి. మరోసారి తప్పక వస్తాను, ఈ మాయ అంతు తేలుస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి నేరుగా నాగకేతు దగ్గరకు వెళ్ళింది కింకిణి. అప్పటికే నాగకేతు భయంకరంగా బుసలు కొడుతూ ఆ కుటీరం చుట్టూతా తిరుగుతున్నాడు. అతని కోరలు బయటికి చాస్తూ ఆ ప్రదేశాన్నంతా విధ్వంసం చేయడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. అతనికి అది కొద్ది సంవత్సరాలుగా అలవాటే అయినా ప్రతిసారి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ రోజు పౌర్ణమి కావడంతో ఆ బంగారు కుటీరంలోకి వెళ్ళడానికి మాత్రం అతను ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే ఆ కుటీరం మీద పడిన చంద్రుడి కిరణాలు అతని శరీరాన్ని మలమలా మాడుస్తాయి. ఆ వేడిని తట్టుకోలేక అతను చాలాసార్లు మరణయాతన కంటే ఎక్కువ యాతన అనుభవించాడు. అందుకే ప్రస్తుతం ఆ ప్రయత్నం చేయడం లేదు. అంతలో అతని దగ్గరికి వచ్చింది కింకిణి.
కింకిణిని చూడగానే నాగకేతు భయంకరంగా అరుస్తూ, నీ వల్ల కూడా కాలేదు కదా, నువ్వు కూడా భంగపడి ఇక్కడికి వస్తున్నావు కదా అని కోపంగా అరిచాడు. మనం చేసేది ఏమైనా పుణ్యకార్యమా? చేసేదే పాపపు పని, మళ్ళీ అందులో మనకి రాజమర్యాదలు జరుగుతాయా అని నువ్వు అనుకుంటున్నావా అని కోపంగా అన్నది కింకిణి. అసలే దెబ్బలు తగిలిన బాధలో ఉన్నదేమో నాగకేతు అడిగిన మాటలకి ఆమెకి మరింత కోపం వచ్చింది. అసలేం జరిగిందో చెప్పు, అంతవరకే నీ బాధ్యత, ఎక్కువగా మాట్లాడుతున్నావు అని కోపంగా అన్నాడు నాగకేతు. అదే కదా నా కర్మ, నేను నీ దగ్గర ఇరుక్కుపోయాను అని మనసులో అనుకుని, నువ్వు చెప్పినట్లుగా ఆ అనసూయమ్మ గారి ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేశాను, కానీ ఏదో శక్తి నన్ను కనీసం లోపల అడుగు కూడా పెట్టనివ్వడం లేదు అని చెప్పింది కింకిణి. ఈ సమాధానం చెప్పడానికా నేను నిన్ను పంపించింది? నువ్వు వెళ్ళేటప్పుడు ఏదో ప్రగల్భాలు పలికావు కదా, ఏమైంది మరి అని కోపంగా అన్నాడు నాగకేతు. నాగకేతు, అన్నీ మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరగవు. కొన్నిసార్లు మనం ఎదురు చూడాల్సి వస్తుంది. దేనికైనా సమయం రావాలి అని కింకిణి కూడా అంతే కోపంగా అన్నది. ఇంకా నాకు ఎదురు చూసే ఓపిక లేదు, నా వల్ల కాదు అని గట్టిగా అరిచాడు నాగకేతు. అయితే నీ చావు నువ్వు చావు, నేను వెళ్ళిపోతున్నాను అని చిన్నగా గొణిగింది కింకిణి. ఏంటి, ఏమన్నావు అని గట్టిగా రెట్టించాడు నాగకేతు. హాహాహా, ఏమీ లేదు, ఇప్పుడు నువ్వు అయితే ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాను అంతే అని కవర్ చేసుకోవడానికి ట్రై చేసింది కింకిణి. నేను నీకు ఒక ముఖ్యమైన పని అప్పచెప్తాను, జాగ్రత్తగా విను. ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇంటి బయటికి వచ్చినప్పుడు వేరే వ్యక్తిలో చొరపడి అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో కనుక్కో. అది కూడా పగటిపూట మాత్రమే, రాత్రిపూట ప్రయత్నం చెయ్యకు అని కింకిణి ఏ రకంగా ప్రవర్తించాలో వివరంగా చెప్పాడు నాగకేతు. అది వింటున్నంతసేపు కింకిణి సంతోషంగా ఎగరడం మొదలుపెట్టింది. భళా నాగకేతు, నీ ఆలోచన చాలా బాగుంది, ఇక ఆ పని మీదనే ఉంటాను అని అక్కడ నుంచి మాయమైపోయింది కింకిణి. మరుసటి రోజు ఉదయాన్నే సంతోష్తో పాటు భువనేశ్వరి, సరయు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. భువనేశ్వరీదేవి సరయుకి చిన్నగా సైగ చేసింది. సరయు సంతోష్తో మాట్లాడడం మొదలుపెట్టింది. బావా, ఈరోజు మైథిల్ని వెతకడానికి వెళ్దామన్నావు కదా, నీతో పాటు నేను కూడా వస్తాను అని అడిగింది సరయు.
దానికి మరి సంతోష్ ఏమని సమాధానం చెప్పబోతున్నాడు? ఒక పక్క శాపం, మరో పక్క నాగకేతు, మరో పక్క భువనేశ్వరీదేవి. ఇంతమంది శత్రువుల నుంచి సంతోష్ మైథిలిని కాపాడుకోగలుగుతాడా? మీరు ఏం జరుగుతుందనుకుంటున్నారు? ఏం జరిగితే బాగుంది అనుకో బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.